ఏలూరు నగరంలో వినాయక చవితి మహోత్సవాలను భక్తి శ్రద్ధలతో ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని ఏలూరు నగర మేయర్ శ్రీమతి నూర్జహాన్ పెదబాబు అన్నారు. ఏలూరు నగరంలో ఏర్పాటు చేసిన భారీ విగ్రహాలలో మేయర్ నూర్జహాన్ దంపతులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వన్ టౌన్ శ్రీ వరసిద్ధి వినాయక జాలపహరేశ్వర కూరగాయల వర్తక సంఘం ఏర్పాటు చేసిన భారీ గణనాథుడిని మేయర్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ సంస్థ అధినేత పెదబాబు దర్శించుకుని పూజలు చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మేయర్ దంపతులకు స్వాగతం పలికి వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ ఘనంగా సత్కరించి స్వామివారి చిత్రపటాన్ని బహుకరించారు. అనంతరం శ్రీ హేలపూరి గణేష్ ఉత్సవ కమిటీ మరియు అన్న సమారాధన చారిటబుల్ ట్రస్ట్ వారు కుండీ సెంటర్లో ఏర్పాటు చేసిన వినాయక మండపాన్ని సందర్శించి స్వామివారిని దర్శించుకుని పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం కమిటీ సభ్యులు మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులను శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ కుండీ సెంటర్లో ఏర్పాటు చేసిన భారీ గణనాథుడు ఆశీస్సులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణపై మరియు ఏలూరు నగర ప్రజలపై ఎప్పుడూ ఉండాలని అన్నారు. మహాశక్తి గణపతి జై గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రామకోటి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన శ్రీ గణపతి చతుర్దశ పద్నాలుగవ నవరాత్రి మహోత్సవాలలో మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులు పాల్గొన్నారు. వీరికి కమిటీ సభ్యులు బుద్దాపు గోవింద్, గంపా చిన్న, రంగముత్యాలు, చలువాది పవన్, సామర్ల కిరణ్, వీరమాచినేని చందు తదితరులు మేయర్ దంపతులను ఆహ్వానించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. అనంతరం నూర్జహాన్ పెదబాబు దంపతులను కమిటీ సభ్యులు గజమాలతో సత్కరించి సాదరంగా ఆహ్వానించారు. పూజా కార్యక్రమాల అనంతరం సాలువా కప్పి సన్మానించి స్వామివారి చిత్రపటాలను, తీర్థ ప్రసాదాలను మేయర్ దంపతులకు అందజేశారు. మేయర్ నూర్జహాన్ పెదబాబులు మాట్లాడుతూ వినాయకుని చల్లని దీవెనలు ఏలూరు నగర ప్రజలందరిపై ఉండాలన్నారు. కమిటీ వారి ఆహ్వానం మేరకు ప్రతి సంవత్సరం వినాయక ఉత్సవాల్లో పాల్గొనడం ఆ స్వామివారి కృప అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు జున్నూరు కనక నరసింహారావు, దేవరకొండ శ్రీనివాసరావు, సబ్బన శ్రీనివాసరావు, దారపు తేజ, పాము శామ్యూల్, నున్నా కిషోర్, ఈదుపల్లి పవన్, కర్రీ శ్రీనివాసరావు తదితరులు ఉన్నారు.
ఈ రోజున కూరగాయల మార్కెట్ దగ్గర, అలాగే కుండీ సెంటర్లో, అలాగే రామకోటి ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి వినాయకుడి విగ్రహాల దగ్గర మరి మండపాల్లో ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. చాలా సంతోషం. ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాలు, వినాయక చవితి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాంకోటి ప్రాంగణంలో మరి పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఎంతో ఘనంగా ఈ యొక్క కమిటీ వారందరూ కూడా ఈ ఉత్సవాలు నిర్వహించుకోవడం, ముఖ్యంగా ప్రకృతికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడం కూడా చాలా అభినందించిన దగ్గ విషయం. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మరి అందరూ కూడా ఈ యొక్క మట్టి విగ్రహాలనే ఏర్పాటు చేసుకున్నట్టయితే మనం ప్రకృతికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి సంతోషంగా ఉండాలని అన్ని చోట్ల కూడా ఈ యొక్క మండపాలను ఏర్పాటు చేసుకొని ఆ స్వామివారిని ఆరాధిస్తూ ఉంటారు. మరి తెలుగు రాష్ట్రాల్లో మరి ఏర్పడినటువంటి విపత్కర పరిస్థితులు కూడా మరి చక్కబడి మరి ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క నిమజ్జనం టైంలో కూడా అందరూ కూడా జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మరి తమ్మిలేరు వాగు కూడా ఎక్కువగా ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి ఎవరు కూడా మరి అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ప్రజలందరూ కూడా మరి జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటున్నాను. మరి అందరికీ కూడా ఆ గణనాథుని ఆశీస్సులు ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఏలూరు రామకోటి ప్రాంగణంలో గత పద్నాలుగు సంవత్సరాలుగా మరి వినాయక చవితి ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా మరి కమిటీ సభ్యులందరూ కూడా చేస్తూ ఉంటారు. మరి ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా గౌరవ మేయర్ గారిని, గౌరవ కార్పొరేటర్లు మేమందరం కూడా వచ్చి స్థానిక కూరగాయల మార్కెట్ సెంటర్ కానివ్వండి, కుండీ సెంటర్లోను, అట్లాగే రామకోటి ప్రాంగణంలో మరి పెట్టినటువంటి ఈ వినాయక చవితి ఉత్సవాల్లో మేమందరం కూడా ఈ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు రావడం జరిగింది. చాలా సంతోషం. వాళ్ళు చక్కగా మమ్మల్ని రిసీవ్ చేసుకొని మరి తీర్థ ప్రసాదాలు ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. చాలా సంతోషం. ముఖ్యంగా గౌరవ కలెక్టర్ గారు, అట్లాగే గౌరవ కమిషనర్ గారు, గౌరవ మేయర్ గారు, గౌరవ శాసనసభ్యులు వారు మరి ఏదైతే సూచనలు చేశారో ఈ నిమగ్నం రోజున మరి చాలా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొని మరి చాలా అట్టహాసంగా ఈ నిమగ్నాన్ని తీసుకొచ్చి మరి కృష్ణా కెనాల్లో కానివ్వండి, గోదావరిలో కానివ్వండి, తమ్మిలేరులో కానీ నిమగ్నం చేసేటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమంలో మరి ప్రజలందరూ కూడా జాగ్రత్తను పాటించాలి, ఎవరు కూడా ప్రాణ నష్టం జరగకూడదని చెప్పి కార్పొరేషన్ పరంగా మెరుగైనటువంటి సేవలు తీసుకోవాలని చెప్పేసి మేయర్ గారు, ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. మరి యాక్సిడెంట్లు కానివ్వండి, ప్రాణ నష్టం కూడా జరగకుండా మరి మీరే బాధ్యత తీసుకొని జాగ్రత్తగా సమన్వయం పాటించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అన్ని ఏర్పాట్లు కూడా మినీ బైపాస్ రోడ్లోను అట్లాగే తూర్పు లాకుల దగ్గర మరి <clears throat> చేయడం జరిగింది. కార్పొరేషన్ పరంగా చక్కగా నిమగ్నం చేసి ఆ స్వామివారి ఆశీస్సులు ఏలూరు ప్రజలు, రాష్ట్ర ప్రజలు అందరూ కూడా పొందాలని చెప్పి, ముఖ్యంగా ఈ వరదలు వానల కారణంగా ఇటువంటి సందర్భం ఏర్పడింది కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
దెందులూరు నేషనల్ హైవే పదహారు వద్ద ఉన్న శ్రీ కేవి లక్ష్మీనారాయణ ఫిల్లింగ్ స్టేషన్ వారి ఇరవై ఐదవ వార్షికోత్సవ మరియు వినాయక చవితి శుభాకాంక్షలు. విజయదశమి సందర్భంగా దసరా ధమాకా ఉంది. టూ వీలర్ రెండు వందల లీటర్ల పెట్రోల్ పై, ఫోర్ వీలర్ ఐదు వందల రూపాయల పెట్రోల్ పై లక్కీ కూపన్ కలదు. మొదటి బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్, రెండవ బహుమతి one seventy five litres fridge, మూడవ బహుమతి వెట్ గ్రైండర్. బంపర్ ట్రాక్ తేదీ పన్నెండు అక్టోబర్ విజయదశమి నాడు.